అమాయకుల జీవితాలతో ఆటలాడుకుంటూ ప్రమోషన్స్ పేరుతో కోట్ల రూపాయల స్కామ్లను ప్రోత్సహిస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్పై కొరడా జుల్పిస్తున్న పోలీసు యంత్రాంగం. Hi, hello, good morning, welcome back to Megha Sandesam. నేను మీ ప్రసూనా చౌదరి. ఇన్ఫ్లుయెన్స్ మాఫియా, వీరంతా ఒక సిండికేట్లా తయారై డబ్బు కోసం ఏదైనా ప్రమోట్ చేస్తాం, ఎవడు చస్తే మాకేంటి, ఎవడెలా పోతే మాకేంటి అంటూ విర్రవీగుతూ గత కొద్ది సంవత్సరాలుగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ పేరుతో కోట్లకు పడగలెత్తి యూట్యూబ్లో కిరీటం లేని మహారాజుల్లో తిరుగుతున్న వీరిని మన మూడు సింహాలు ఒక్కసారిగా జూలు విదిల్చి కథన రంగంలో అడుగుపెట్టి ఇన్ఫ్లుయెన్సర్ని పరుగులు పెట్టిస్తోంది. వీరి ప్రమోషన్స్ మాయలో పడి ఎన్ని జీవితాలు నాశనమయ్యాయి, ఎన్ని కుటుంబాలు రోడ్డున పడ్డాయో లెక్కే లేదు. ఒక మంచి పని చేసి అది ఇంకో ముగ్గురికి చెప్పి ఆ మంచిని పెంచండ్రా అంటే ఎవ్వడూ చేయడు. కానీ అదే బెట్టింగ్ యాప్స్ని మాత్రం ఒక మహాయజ్ఞంలా ఒక్కోడు 10 మందికి చెప్పి ఆ పాపం 10 కోట్ల మందికి చేరవేసి అందరినీ scam మేళాలో ముంచివేశారు. ఇక్కడ అత్యాశ అనే పదం కూడా వాడకూడదేమో. కేవలం నిరుద్యోగం లేదా చాలీ చాలని జీతాలతో సతమతమవుతూ ఏదోలా డబ్బు సంపాదించాలనే ఆరాటంలో వేసిన తప్పటడుగులే తిరిగి వెనక్కి తిప్పుకోలేనంతగా ప్రాణాలు తీసుకునేంతగా చేస్తున్నాయి. ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్న వారిని నియంత్రించడం, శిక్షించడంతో పాటుగా ఇలాంటి యాప్స్ నిర్వాహకులను వెంటాడి వేటాడి దేశం దాటించి తరిమి కొట్టే బలమైన చట్టాలు వచ్చినప్పుడు మాత్రమే అమాయకులు బలి కాకుండా ఉంటారు. వేలతో మొదలయ్యే ఈ scam లక్షలతో ముగిసి చివరికి ఏ దారి తెలియక, ఎవరితో చెప్పుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఎన్నో కుటుంబాలు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఒక్క క్లిక్తో కంటికి కనిపించకుండా scam చేస్తూ న్యాయ వ్యవస్థ చేతికి దొరకకుండా తిరుగుతున్న ఈ కేటుగాళ్లను కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీ, పెరుగుతున్న మానవ మేధస్సు కొన్ని వేల కోట్ల అమాయకుల స్వార్జితాన్ని కొల్లగొట్టడానికి మాత్రమే ఉపయోగపడుతుందా? ఈ స్కామ్ల బారి నుండి అమాయకులను రక్షించడానికి లేదా నేరస్తులను శిక్షించడానికి ఉపయోగపడదా? వేచి చూద్దాం. వీళ్ళని శిక్షించడంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి కల్పన పైన కూడా పాలనా యంత్రాంగం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని మనం నిరోధించ.